నమస్తే, ఎట్లున్నారు? అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నేను ప్రస్తుతం ఎన్టీఆర్ స్టేడియం దగ్గరలో ఉన్న ప్రమాద స్వీట్ హౌస్లో ఉన్నాను. స్వీట్ హౌస్ అని కాదు, పిండి వంటకాల దగ్గర ఉన్నానని చెప్తే బాగుంటుంది. ఎందుకంటే మీరు వెనకాల చూడొచ్చు ఎన్ని రకాల పిండి వంటకాలు ఉన్నాయో. పైగా సంక్రాంతి వస్తుంది. ఈ సంక్రాంతికి ఎన్ని స్పెషల్స్ చేస్తున్నారు, ఏమేం వంటకాలు చేస్తున్నారు, ఏమేం తయారు చేస్తున్నారు, ఎన్ని ఆర్డర్స్ వచ్చినాయి అనేసి ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం రండి.
ఇక్కడే మాది ఖమ్మం డిస్టిక్. మాది
ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నారు ఇక్కడ?
ఇరవై సంవత్సరాలు అయింది.
ఇక్కడే ఇదే షాప్ ఇరవై సంవత్సరాలు. ఏమేం చేస్తారు ఇక్కడ ఒకసారి చెప్తారా?
మేము భక్షాలు, Ariselu, లడ్డు, Murukulu, మిక్చరు అన్నీ చేస్తాం.
ఎప్పుడు ఎక్కువ కస్టమర్స్ వస్తారు, ఎక్కువ ఆర్డర్స్ ఎప్పుడు వస్తాయి మీకు?
దసరా, దీపావళి, సంక్రాంతి పండుగలకు.
పండగలప్పుడు మస్తు వస్తాయి. ఎన్ని కేజీస్ దాకా చేశారు ఈరోజు?
ఈరోజు అయితే బాగానే రెండు వందలు పైన.
రెండు వందలు. ఎంతమంది దాకా వర్క్ చేస్తున్నారు ఇక్కడ ఈ షాప్లో?
మేము ఇరవై ఇరవై మూడు ఇరవై నాలుగు మంది ఉన్నాం.
ఇరవై మూడు ఇరవై నాలుగు మంది. పొద్దున్న నుంచి ఈవినింగ్ వరకు చేస్తూనే ఉంటారు కదా. పండగ ఎప్పుడు అంటే పండగ ముందు రోజు వరకు చేస్తూనే ఉంటారు.
పండుగ ముందు రోజు వరకు.
ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు?
మీ భక్షాలు ఇవి.
భక్ష్యాలు చేస్తున్నారు. ఆర్డర్స్ ఒకవేళ మీకు వాళ్ళకి కావాలి అనుకుంటే ఎన్ని రోజుల ముందు చెప్పాలి మీకు?
వారం ముందు, నాలుగైదు రోజులు వారం. పండగలప్పుడు అయితే ముందే చెప్పాలి.
వారం ముందు చెప్తే మీరు చేసి పెడతారు.
వారం చేసి పెడతాం. ఇక మామూలు టైంలో అయితే రెండు మూడు రోజుల ముందు ఆర్డర్ చేస్తే.
రెగ్యులర్గా చేస్తూనే ఉంటారు ఇక కంటిన్యూస్గా.
రెగ్యులర్గా పెళ్ళిళ్ళ సీజను, పెళ్ళిళ్ళప్పుడు పెళ్ళిళ్ళకు కూడా పెళ్ళి ఆర్డర్స్ వస్తాయి మాకు పెళ్ళిళ్ళకు.
పెళ్ళిళ్ళకి కూడా చేస్తారు. ఆర్డర్స్ వస్తే
ఇట్లా సార పెడతారు కదా ఆడపిల్లలు, అవి చేస్తాం.
అవునవునవునవును.
పండగలకు మామూలు టైంలో బయటికి పంపించుడు
ఇప్పుడు ఇక్కడ ఈ ఇక్కడ ఈ షాప్లో ఎన్ని రకాల వంటకాలు చేస్తున్నారు, ఎన్ని రకాల పిండి వంటలు చేస్తున్నారు, మొత్తం ఎన్ని రకాలు ఉండొచ్చు?
చాలా ఉంటాయి.
చాలా ఉంటాయి.
చెప్పాలంటే Murukulu, కట్టెగారెలు, Ariselu.
ఇక్కడ స్పెషల్ ఏంటిది?
ఇక్కడ స్పెషల్ అంటే లడ్డు, కోవ కర్జలు, Ariselu బాగా, సకినాలు సకినాలు బాగా.
సకినాలు ఎక్కువ ఎక్కువ పోతాయి.
వస్తారా దాదాపు ఒక రోజుకు ఒక రెండు వందలు మూడు వందల మంది వస్తారా?
వస్తారు, ఈజీగా వస్తారు.
ఈజీగా వచ్చేస్తారు. ఇరవై ఏళ్ళ నుంచి చేస్తున్నారు.
ఇరవై ఏళ్ళు
అందరూ అందరూ అప్పటి ఇరవై ఏళ్ళ నుంచి మీరు ఫస్ట్ నుంచే ఉన్నారు అయితే.
లేదు, నేను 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 ఫస్ట్ నుంచి ఇద్దరు ముగ్గురం ఉన్నాము.
చాలా ఎక్స్పీరియన్స్ అయితే
ఇరవై ఇవన్నీ వస్తాయి ఆల్రౌండరు.
ఆల్రౌండర్. ఇంకా మీ మేడం లేకపోతే మీరే చూసుకుంటారా?
మేడం మేమే చూసుకుంటాం. సీజన్ ఇట్లా బిజీ ఉన్నప్పుడు మేడం వస్తుంది, మామూలు టైంలో మేమే చేసుకుంటాం.
మీరే చూసుకుంటారు. ఏ ఊరు?
నిజామాబాద్ మాది.
నిజామాబాద్. ఏం చేస్తుర్రు ఇప్పుడు ఇక్కడ? ఎన్ని ఎన్ని రకాల వంటకాలు చేస్తున్నారు? ఎన్ని రకాల పిండి వంటలు చేస్తున్నారు?
కజ్జలు, Ariselu, లడ్డు, బూందీ, మిక్చరు అన్నీ, గారెలు, Murukulu, వైట్ Murukulu అన్నీ చాలా ఐటమ్స్ చేస్తాం మేడం.
ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నారు ఇక్కడ?
నేను పద్దెనిమిది సంవత్సరాల నుంచి చేస్తాను.
పద్దెనిమిది సంవత్సరాల నుంచి. ఎప్పుడెప్పుడు జనాలు ఎక్కువ వస్తుంటారు? ఎన్ని ఎంతమంది దాకా ఆర్డర్స్ ఇస్తుంటారు?
ఫుల్ పబ్లిక్ వస్తూనే ఉంటుందమ్మా. పండగ అంటే పండగకి ఎక్కువ ఉంటుంది. ఇంకా ఇంకా మామూలుగా అయితే ఆర్డర్లు అమెరికా అంత లెక్కలో పోతాయి, మావి బయట దేశాలు కూడా పోతాయి.
బయట దేశాలు కూడా పోతాయి.
అన్నీ
ఇప్పుడు పండగ సంక్రాంతి వస్తుంది కదా, ఎన్ని రకాల వంటకాలు చేస్తున్నారు? ఎన్ని రకాల ఎన్ని ఎంతమంది దాకా ఇప్పుడు ఎంతమంది ఆర్డర్ ఇచ్చిర్రు మీకు?
ఆర్డర్ అంటే కింద రాసుకుంటాం మేము. మేమైతే ఐటమ్స్ చేసే వరకే కింద రాసుకునే పాప బాబులు వాళ్ళు ఉన్నారు.
ఎప్పుడు వస్తారు పొద్దున?
మార్నింగు టెన్ ఓ క్లాక్ వస్తాం, ఈవినింగ్ సెవెన్కి పోతాం.
టెన్కి వచ్చి సెవెన్కి పోతారు. ఏం హల్కాగా ఉంటుంది మంచిగా కూర్చొని
ఏం లేదు, మా అమ్మ మంచిగానే చూసుకుంటుంది మమ్మల్ని అందరినీ, అట్లా ఏముండదు. అనక మంచిగానే చూసుకుంటుంది మమ్మల్ని, మంచిగానే, ఏం టెన్షన్ ఉండదు. అయ్యా అమ్మ మంచిగా చూసుకుంటారు మమ్మల్ని. అట్లా ఇంకా చాలా రోజుల నుంచి అలవాటు అయిపోయింది అట్లా.
మరి ఇంత కాదు, ఇది ఒకటే చేస్తారా? ఒక్కొక్కరు ఒక్కొక్క సెక్షన్లో ఉన్నారు కదా అందరు,
ఇప్పుడు ఒకరి అన్ని.
ఒక్కొక్కరు ఒక ఐటమ్స్ చేస్తూనే ఉంటారు. ఎవరు చేసేది వాళ్ళు చేస్తూనే ఉంటారు.
ఎవరికి వాళ్ళకే ఇంకా సపరేట్ చేసేసారు.
ఆ! ఎవరిది వాళ్ళు ఆ! సపరేట్ చేసేస్తాం.
ఇప్పుడు మీరైతే వీటిని ఏమంటారు? మేము గజ్జలు అంటాం.
కర్జీలంటాం. మేము కూడా కర్జీలే కర్జీలే అంటాం.
గజ్జలేనా? ఇప్పుడు మీరు గజ్జల సెక్షన్ ఒక
సకినాలు చేసేసి కర్జీలు చేస్తాం.
పొద్దున్న పొద్దున్న వేసేస్తారు.
ఆ! పొద్దున్న సకినాలు చేస్తాం. ఇప్పుడు కర్జీలు.
ఇప్పుడు ఎవరికైనా ఆర్డర్ మాకు కావాలి అనుకుంటే ఎన్ని రోజుల ముందు చెప్పాలి మీకు?
అంటే వాళ్ళకి రెండు రోజులు, మూడు రోజులు టైం తీసుకుంటారులే గానీ, ఇద్దరు ముందు పండగలు కదా! ఇప్పుడు స్టాక్ చేసి ఎమ్మటెమ్మటే వచ్చి తీసుకెళ్తారు.
ఎన్ని కేజెస్ దాకా చేస్తారు రోజుకి ఇలా ఈ ఖర్చు?
రోజుకు సకినాలైతే రోజు ముప్పై చేస్తాం. ఇద్దరం మనుషులం.
రోజు ముప్పై కేజీలు.
ముప్పై కి ముప్పై కిలోలు అంటే సేర్ల లెక్క పోస్తాం.
ఆహా,
సేర కిలోల లెక్క కాదు, సేర్ల లెక్క పోస్తాం.
అది షేర్ అంటే కేజీ.
కేజీ అంటే మేము సేర్లని లెక్కేస్తాం.
కేజీ ఇంకా ముప్పై షేర్లు, ముప్పై షేర్లు, నువ్వు పదిహేను షేర్లు, ఇంకొకరు పదిహేను షేర్లు అట్లా వేస్తే పొద్దున్న దాకా అది చేసి మధ్యాహ్నం
మధ్యాహ్నం దాకా రెండున్నర వరకు అయిపోతుంది.
మూడున్నర వరకు అయిపోతుంది. తర్వాత ఇదా?
తర్వాత ఇది కజ్జలు.
ఈరోజు ఎన్ని చేసారు మరి?
ఈరోజా ముప్పై చేసినాం.
ముప్పై చేసారు. ఇవి కజ్జలు
ఇప్పుడే ఇంకా పొదరప్పుడు స్టాక్ వీళ్ళు చేసారు. అది అయిపోయినాక ఇడికి వస్తాం.
అన్నీ వస్తాయి అయితే Pindi Vantalu ఇంట్లో.
అన్నీ వస్తాయి, అన్నీ వస్తాయి.
ఇక మనం అంటే ఇప్పుడు హైదరాబాద్లో ఎట్లా అంటే జనాలు ఇంటికి పోయి చేసుకునేంత ఉండదు ఇప్పుడున్న ఇప్పుడున్న జనరేషన్. హైదరాబాద్లో చేయాలంటే కట్టెలు పొయ్యి అదంతా గంటలు గంటలు కూర్చోవాల్సి వస్తుంది. సో ఇక్కడ మీరే మంచిగా అందిస్తున్నారు ఇక్కడ నుంచి అందరు.
అన్నీ మేము అందిస్తాం. అన్నీ ఏది కావాలంటే అది చేసి ఇస్తాం. మేమంతా ఇరవై ఇరవై ముగ్గురు ఉంటాం పైన వరకు, కింద ఒక పది మంది దాకా ఉంటారు.
పది మంది కింద, పది మంది పైన,
ప్యాకింగ్కి ఇరవై ముగ్గురు అట్లా.
ఇరవై ఐదు మంది
ఫస్ట్ ఫ్లోర్లో ఇరవై మంది.
కింద కింద ప్యాకింగ్కు ఒక పది మంది
ఇరవై ఐదు మంది ఉంటాం.
ఆహా, ఓకే.
ఉంటారు, పైన ఇరవై ముగ్గురు ఉంటాం. మేము చేయబట్టి కూడా ఇరవై సంవత్సరాలు ఇందులో.
ఇరవై సంవత్సరాల నుంచి చేస్తారు. మంచిగా హల్కగా అయిపోయింది.
అలకగా అయిపోయింది, అలవాటు అయిపోయింది మాకు ఇంకా అట్లా.
అదే మంచిగా అలవాటు అయిపోయింది. అంతే, ఏదన్నా జాబ్ చేస్తే, ఏదన్నా మనం పని చేస్తే దాంట్లో అలవాటు అయిపోతే ఇంకా అక్కడే ఉండబుద్ధి అవుతుంది.
అలవాటు. ఇదే జాబ్ మాది, ఇదే ఇదే జాబు.
అంతే, ఇంతే జాబు. మంచిగా ఉందా మరి?
మంచిగా ఉంది.
మంచిగా. మీరు ఎటు పోరా మరి ఊర్లకు?
పోతాం పండగలకు, కానీ ఇక ఈ పండగ ముందు తక్కువ. ఎవరన్నా పోయేవాళ్ళు పోతారు, పోని వాళ్ళు పోరు.
ఇక్కడ పండగకి ఐటమ్స్ అంటే అందియాలి కదా మేము, అందుకని వెళ్ళాం. ఐటమ్స్ అందియాలి కదా, అందుకని వెళ్ళాం మేము ఇక్కడి నుంచి. పండగలకు ఎక్కువ పోము, విడిగా ఎప్పుడన్నా పోవాలంటే విడిగా పోతాం. పండగల కంటే సంక్రాంతి, దీపావళి, దసరాకి బాగుంటుంది మాకు.
ఇప్పుడు మీకేమైనా మీకేమైనా పిండి వంటలు కావాలంటే మీరు ఇక్కడ నుంచి చేసుకొని పోతారా, ఇంట్లోనే చేసుకుంటారా?
లేదండి, మాకు ఇదే అలవాటు అయిపోయింది. ఇంట్లో పిండి వంటలు పోసి చేసుడు లేదు,
नहीं कुछ भी नहीं.
ఈడగే సరిపోయినాయి. ఇంటికి ఒక్కరోజు సెలవు మాకు, పండగ రోజు ఒక్కరోజు సెలవు. ఏం చేస్తాం?
అంతే, ఒక్క రోజులో ఏం చేస్తాం ఇంకా.
ఒక్క రోజులో ఏం చేస్తాం?
సెలవులు ఉంటాయా మీకు?
సండే సెలవు, ప్రతి సండే సెలవు.
ప్రతి సండే సెలవు.
పండగల ముందు సండేలు కూడా నడుస్తాయి.
నా పేరు లావణ్య అండి.
లావణ్య, ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నారు ఇక్కడ?
అవునండి. నేను నేను ఇక్కడ పదకొండు సంవత్సరాల నుండి చేస్తున్నాను.
పదకొండు సంవత్సరాలు.
పదకొండు సంవత్సరాల నుండి చేస్తున్నాను.
అరిసెలేనా ఇంకా వేరే పిండి వంటలు కూడా?
అన్నీ చేస్తాము. ఈ ఒకటే పని అన్నట్లేదు.
మీరు
గారెలు వస్తా, Ariselu చేస్తా, గర్జలు కాలుస్తా, గర్జలు కాలుస్తా, సకినాలు కాలుస్తా, చేస్తాను.
అన్నీ చేస్తారు. నాకు నేర్పిస్తారా ఈరోజు?
లడ్డు పోస్తా.
నాకు నాకు రాదు మరి, నాకు నేర్పిస్తారా?
తప్పకుండా నేర్పిస్తానండి.
ఎన్ని కేజీలు ఇప్పుడు ఒక కేజీ పిండి, బియ్యం పిండికి ఎన్ని కేజీలు బెల్లం కలపాలి?
ఒక కేజీకి పావు కిలో తక్కువ కేజీ తీసుకోవాలి.
అంతేనా?
అంతే క్వాంటిటీ.
పావుదొక్క కేజీ బెల్లం.
బెల్లం ఒక చాయ్ గ్లాస్ నీళ్ళు పోసి మరగబెట్టాలి.
ఇంకేమన్నా?
మరగబెట్టినాక బెల్లం కరిగినాక చెత్త ఏమైనా ఉంటుంది కదా తీసేయాలి. దాంట్లో ఇక చల్లారినాక మనం పిండి కలపాలి. బియ్యం పిండి బియ్యం నానబెట్టుకొని ఆరేసుకొని మిక్సీ పట్టుకోవాలి. దాంట్లో కలపాలి. కలిపినాక కొద్దిగంత నెయ్యి వేస్తాం. నెయ్యి వేసి కలిపి పెడతాం. కలిపి ఇట్లా చేస్తాం మేము.
ఇట్లా చేసుకోవాలి చిన్న చిన్నగా.
చిన్న చిన్న ఉల్లలు చేసుకొని పాకం నలుచుకుంటాం. ఇట్లా ఇట్లా ఉల్లలు చేసుకొని ఇట్లా చేస్తాం. అరిసె లేదు లేదు చల్లారాలి చల్లారాలి చల్లారాలి.
పిండి వేడిగానే ఉండాలా లేదంటే చల్లారి చల్లారాలి?
వేడిగా ఉంటే ఇసుకపోతుంది, అంటే పలిగిపోతుంటుంది చుట్టుముట్టు.
కానీ ఊళ్ళల్లో మొత్తం వేడి వేడి మీదనే చేస్తూ ఉంటారు కదా.
అట్లానే ఇక్కడ కూడా చేస్తాం కానీ కాకపోతే ఏంటంటే ఈ సైడ్ ఏంటంటే ఇట్లా పగిలిపోతుంటాయి.
కానీ ఇట్లయితే బాగా వస్తాయి. ఆహా, వేడిగా చేస్తే, చల్లగా చేస్తే మంచిగా నీట్గా వస్తాయి.
అట్లా వేడి చేస్తే అంటే కొద్దిగా చల్లారినాకనే చేస్తారు ఊర్లలో అయినా కానీ కొద్దిగా చల్లారాలి. వేడిగా అయితే రావు, గట్టిగా వస్తాయి.
రావు.
ఇట్లా చల్లారినాక చేస్తే మంచిగా వస్తాయి.
నేను నేర్చుకున్నా, ఇప్పుడు నేను పోయి చేస్తామని మీరు అన్నట్టుగానే.
తప్పకుండా తప్పకుండా చేయండి.
మీరు అన్నట్టుగానే.
ఇప్పుడు రెండు కిలోల బియ్యం పిండికి కిలోన్నర వేసుకుని చేసినారు అనుకో తప్పకుండా వస్తుంది. కొంచెం బెల్లం కరుగుతుంది కదా, చిన్న మంట మీద పెట్టి కరగబెట్టుకోవాలి.
అవును.
దాన్ని మళ్ళీ బెల్లం కరిగినాక పెద్దగా పెట్టుకోవాలి మంట. మన లడ్డు పాకం లెక్క ఇట్లా ముద్ద రావాలి. బెల్లం నీళ్ళలో వేసుకొని కొద్దిగా నీళ్ళలో వేసుకొని చూడాలి.
ఆహా, అవును,
ముద్ద లెక్క వచ్చిందనుకో బంద్ చేసేయాలి.
పాకం వచ్చినట్టు.
బంద్ చేసినాక మరి బియ్యం పిండి ఉంటుంది కదా, అందులో పోసేసి మంచిగా గంటతో కలపాలి.
కలిపి
కలిపినాక కొంచెం చల్లార పెట్టుకొని మనం నెయ్యి వేసుకొని ఇట్లా చేసుకొని వేసుకోవాలి.
ఇట్లా ఉండలు చేసుకుంటూ ఎమ్మటే మళ్ళీ నూనెలో వేసి మళ్ళీ పై.
కాల్చుకొని ఇట్లా మనం ఒత్తేస్తే నూనె వెళ్ళిపోతుంది, ఉట్టి అరిసె వస్తుంది మనకు.
ఒత్తేయాలి.
ఒత్తాలి ఇట్లా డబ్బాలో పెట్టుకొని చూపించనా
చూ చూపించండి ఒకసారి.
ఇక జాగ్రత్త వేస్తా చూడు. అట్లా నూనె వేసినాక వేసినాక దాన్ని తీసి ఇక్కడ పెడితే మనం దాంతో ప్రెస్ చేస్తే ఆయిల్ అంతా కిందికి వచ్చేస్తుంది.
అవును, కిందికి వచ్చేస్తుంది అది.
అట్లా అరిసె పైకి వచ్చేస్తుంది.
అట్లనే ఉంచితే కొంత అట్లనే ఉంచుతారు, తినబుద్ధి కాదు, తినబుద్ధి కాదు.
అట్లా ఉంచితే ఆయిల్ ఆయిల్ ఉంటుంది. అంటే కొద్ది దేని మీద ఇట్లా పెట్టాలి పేపర్ ఇట్లా ఏమన్నా. నూనె ఎక్కువ ఉంటుంది కదా, దాన్ని పక్కా పెట్టుకొని కొద్దిగా మనం సైడ్కి పెట్టుకున్నాం అనుకో పేపర్ ఇట్లా ఉంటే దానికి ఆరిపోతుంది.
అవును,
అట్లా తినేయచ్చు. ఇదేంటంటే ఇది ఎంబడే తినవచ్చు అనమాట.
గట్టిగా ఉంటాయి, చాలా రోజులు ఉంటాయి.
మంచిగా ఉంటుంది ఉంటాయి నెల రోజులైనా ఉంటాయి. నీకు మన ఏం ఖరాబ్ కాదు, ఏం లేదు. మా దగ్గర ఏంటంటే స్పెషల్ అంటే వాడిన నూనె వాడము.
అంతే,
ఫ్రెష్వే ఏవైనా ఐటమ్స్ కానీ ఏవైనా ఫ్రెషే ఫ్రెషే.
ఫ్రెష్. ఈరో మరి సంక్రాంతి వస్తుంది, సంక్రాంతికి ఎన్ని కేజీలు అరిసెలు చేసిర్రు?
అబ్బాయికి చెప్పనే వద్దు ఇక, అసలు చేస్తూనే ఉంటాయి పోతూనే ఉంటాయి ఇక.
అంతేనా?
అట్లా ఇన్ని కిలో
నేను కింద చూసిన అసలు వస్తూనే ఉన్నారు, అరిసెలే ఎక్కువ పోతున్నాయి.
వస్తూనే ఉంటాయి ఇక. Ariselu, లడ్డూలు, సకినాలు, నువ్వుల లడ్డు, పల్లి లడ్డు అవి బాగా పోతాయి. గర్జెలు, నువ్వుల గర్జెలు, నాన్ వెజ్ ఐటమ్స్ అవి బాగా పోతుంటాయి.
ఇక్కడ ఎక్కువ ఫేమస్ ఏంటిది?
ఇక్కడ ఎక్కువ ఫేమస్ అంటే మిక్చరు, బూందీ లడ్డు, నువ్వుల గర్జెలు, సకినాలు అవి ఎక్కువ ఫేమస్ ఇక్కడ.
ఇవి ఎక్కువ ఫేమస్ ఇక్కడ, బాగా పోతాయి, టేస్ట్ టేస్ట్ వైజ్గా బాగుంటుంది.
చాలా టేస్ట్ బాగుంటాయి. చెప్తున్నా కదా, మా దగ్గర ఐటమ్స్ మాత్రం మంచిగా బెస్ట్ క్వాలిటీ ఇది.
ఇంకోటి బయట విదేశాలకు కూడా పంపిస్తారు.
ఓ అవైతే చాలా పోతాయి. యుఎస్, యూకే, ఆస్ట్రేలియా, ఇంకా మిగతా దేశాలు కూడా పోతాయి.
ఎట్లా వాళ్ళు ఎట్లా మరి మిమ్మల్ని కాన్
ఏమంటారు దాన్ని, వాళ్ళు వచ్చి తీసుకుపోతారు అబ్బా, వాళ్ళు ఏమంటారు ఏమో, కొరియర్ వాళ్ళు వస్తారు.
కొరి కొరియర్ వాళ్ళా?
మేము చేసి కింద పంపుతాము. కింద ప్యాకింగ్ వేరు అనమాట.
ఆహా!
కింద వాళ్ళు ప్యాకింగ్ చేసి వాళ్ళు కొరియర్ అబ్బాయికి ఇస్తే కొరియర్ అబ్బాయి తీసుకుపోతాడు.
తీసుకుపోయి వాళ్ళకి పంపించేస్తారు.
వాళ్ళు పంపిస్తారు. మేమంతా ప్యాకింగ్ చేస్తాము అంతా, యూకే పోయి అంతా ప్యాకింగ్ అంతా చేస్తే ఇక వాళ్ళు తీసుకొని పోయి అక్కడ ఇచ్చేస్తారు.
హ్మ్.
అట్లా అట్లా చూసినావా?
హ్మ్. ఓకే.
చూ చూడరా మీరు, తీసిర్రా?
చూసింది చూసింది. తీసింది.
అట్లా.
చూసింది, మంచిగా వస్తుంది.
కానీ మా దగ్గర ఐటమ్స్ మాత్రం బాగుంటాయి అబ్బా, బెస్ట్గా.
ఆ! మీ షా మీ షాప్ పేరు చెప్పండి.
ప్రమద మేడం మాది, మా మేడం అమ్మ అట్లా.
ఆ! ప్రమద. ఆ! ప్రమద మేడం. మేడం సీరియస్‌గా చూస్తున్నారు.
ప్రమద స్వీట్ షాప్. లేదు లేదు, మా అమ్మ లాంటిది మాకు అట్లా ఏమి ఉండదు. అట్లుంటారు కాబట్టి మేము ఇంతమంది ఇట్లున్నాం మేము.
అవునా? హ్మ్.
మరి మాతో పాటే ఉంటారమ్మ.
మంచి మ అట్లా అట్లనే ఉండాలి.
మేము ఎక్కువ అమ్మ తక్కువ అన్నట్టు అందరం మంచిగా ఉంటాం, అందరం చేసుకుంటాం అట్లా కలిసిమెలిసి.
పని చేసి హ్మ్. ఎంతమంది చేస్తున్నారు ఇక్కడ?
ఇంకా ఇక్కడ అంటే ఉన్నారు ఇరవై ఇరవై ఐదు మంది దాకా కింద చేస్తున్నాం అట్లా మంచిగా చేసుకుంటాం, కలిసిమెలిసి ఉంటాం అమ్మ.
ఇరవై ఐదు మంది చేస్తున్నారు. హుహు.
పండగల పూట అయితే అందరం ఒకటి తల్లి బిడ్డలు లెక్క ఉంటాం మేము.
తల్లి బిడ్డలు లెక్క ఉంటారు.
<laughs> చెప్తున్నా కదా, మాతో పాటే ఉంటారు, మాతో పాటే దిగుతారు అట్లా.
తెలుస్తుంది మొఖంలో. ఆ! హ్మ్. హ్మ్. సెలవులు ఎప్పుడు ఇస్తారు మరి మీ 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 మేడం?
సండే సండే ఉంటుంది సెలవులు, సండే సండే ఉంటుంది. ఇంకా పండగలకు ఉండదు అనుకో, సండే ఉండదు ఏముండదు. పండగకు కూడా రావాలి, చేసుకోవాలి అట్లా.
ఓకే. హ్మ్.
పండగలకైతే కంపల్సరీ రావాలి, చేయాలి.
హ్మ్.
ఇక మేము ఇంటికాడ చేసుకోకుండా మాకు అమ్మ అప్పాలు పెడుతుంది. ఇక పిల్లలకి ఇట్లా ఉంటారు కదా,
ఆ! ఆ! ఇవి ఇంట్లో చేసుకోరు.
ఇక మేము ఏం చేసుకోం, మాకు ఇక్కడ టైం పోతుంది కదా, మాకు ఇస్తుంది అమ్మ పండగ రోజు, ఇక అవే తింటాం మేము ఇక అట్లా.
అవును. ఆ! హ్మ్.
ఇక ఉత్తరంలో అయితే సండే సెలవు ఉంటుంది మాకు.
చాలు ఇంకా ఇంకెందుకు.
<laughs> ఇక అందుకనే ఇక మాకు అంతా ఇల్లు లెక్కనే ఉంటుంది ఇది.
అవును.
ఇక అంతా మేము లేడీస్ మేము ఉంటాం, లేడీస్ మేము చేసుకుంటాం, కలిసిమెలిసి ఉంటాం, కలిసిమెలిసి చేసుకుంటాం మేము అట్లా.
హ్మ్. అంతే. ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో ఆ మేడం గారు ప్రమదాస్ గారు మనతోనే ఉన్నారు. సో ఏమేం స్పె- సంక్రాంతికి ఏమేం స్పెషల్స్ ఉన్నాయో ఒకసారి మేడం మాటల్లోనే విందాం. అమ్మ నమస్తే.
హాయ్ హాయ్ అమ్మా.
బాగున్నారా?
సంక్రాంతి శుభాకాంక్షలు మీకు ముందుగా.
Thank you. మీకు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.
Thank you, thank you.
నేను ప్రమద అండి.
And
మాది lower tank bund Indira park ఆపోజిట్లో ఎల్ఐసి కాలనీ సెవెంటీ నెంబర్లో ఉంటాము. గత ట్వంటీ ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయిందమ్మా నేను స్టార్ట్ చేసి కూడా. మీ సంక్రాంతి స్పెషల్ అంటే సకినాలు, నువ్వుల కర్జలు, నువ్వుల లడ్డు, Ariselu. అది మిగతా ఐటమ్స్ కూడా చాలా రకాలు ఉన్నాయి. ఒక హండ్రెడ్ వెరై వెరైటీస్ ఉంటాయి. పౌడర్స్ కానివ్వండి, సాంబార్ పౌడర్, ఇడ్లీ పౌడర్, ఇడ్లీ కారం అట్లాంటివి. పికిల్స్ కూడా టమాటా, మ్యాంగో. మా దగ్గర ఎక్కువ నాన్ వెజ్ పికిల్స్ కూడా ఉంటాయి. చికెన్, మటన్, ఫిష్, ప్రాన్స్ అవి కూడా ఉంటాయి.
ఓ చికెన్స్ కూడా పికిల్స్ కూడా పెడతారు.
అదే పికిల్స్ కూడా పెడతాం. ఇప్పుడు మీకు ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇవి నడుస్తుంటాయి కాబట్టి ఈ వెరైటీస్ ఎక్కువ కాబట్టి ఇవి నడుస్తుంటాయి.
నైస్, నైస్. అవునవును, అవును.
నిన్న మొన్న
అండ్ ఇంకోటి ఏంటంటే మేడం, మీ మీ దగ్గర మెచ్చుకోవాల్సిన విషయం ఏంటంటే ఇంతమంది ఆడవాళ్ళకి ఉపాధిస్తున్నారు, నిజంగా అది మెచ్చుకోదగ్గ విషయమే.
అయ్యే అంటే నా ఒపీనియన్ ఇంకా నేను తక్కువ ఇస్తున్నాను అనుకుంటాను.
దాదాపు ఇరవై ముప్పై మంది దాకా పనిచేస్తున్నారు.
నేను వాళ్ళు వర్క్ చేస్తున్నారు, వాళ్ళు అది కూడా అది అంత నేను అది
అంతేనా? ఆ, చాలా మంది చ- వాళ్ళు వాళ్ళు మాట్లాడేటప్పుడు కూడా చాలా సంతోషంగా మేము మా పని చేసుకుంటున్నాం అనేసి కూడా చెప్తున్నారు.
అవును, అది మాత్రం ఉంది. నా టీం అంతా చాలా కోఆపరేట్ చేస్తారు.
జాలీ జాలీగా ఉన్నారు.
పెళ్ళిళ్ళ తర్వాత కానీ ఎప్పుడైనా కూడా నేను రమ్మని పిలవగానే రావడం చేయడం చాలా కోఆపరేట్ చేస్తారండి మా టీం మొత్తం. అది ఎక్కువ అంటే నేను లేడీస్కి వర్క్ ఇవ్వాలనే ఉద్దేశం లేదు.
సో సంక్రాంతి స్పెషల్.
ఓన్లీ షాప్ మెయింటెనెన్స్కి వాళ్ళకే కొందరికి మగ పిల్లల్ని అట్లా వాళ్ళు లేనిది కూడా నడవదు కదా కొన్ని వర్క్స్కి అట్లానే, కానీ మొత్తం లేడీస్కే వర్క్.
సో నాకు ఇప్పుడు సంక్రాంతి స్పెషల్గా నేను వచ్చాను కాబట్టి సంక్రాంతి గురించి మాట్లాడదాం. సంక్రాంతి స్పెషల్గా స్వీట్స్ ఏమేమి ఉన్నాయి, పిండి వంటలు ఏమేమి ఉన్నాయి ఒకసారి మాకు చెప్తారా?
చెప్తామండి, ఎందుకు లేదు. మామూలుగా సంక్రాంతి అనగానే నువ్వులతో చేసిన ఐటమ్స్ అండి, బెల్లంతో కానీ అనమాట. సంక్రాంతి అనగానే స సకినాలు, Ariselu, నువ్వుల లడ్డు, నువ్వుల కర్జలు.
Ariselu, అవును.
అంటే మిగతా ఐటమ్స్ కూడా వీటితో పాటు వెళ్తానే ఉంటాయి. ఆ చెక్కలు అంటారు కొందరు, నిప్పట్లు అంటారు, అవి బాగా తీసుకుంటారండి.
అవును,
Murukulu, బొబ్బట్లు, నువ్వుల బొబ్బట్లు, నువ్వుల బొబ్బట్లు, నువ్వులకు సంబంధించిన ఎక్కువ వే అది తీసుకుంటారు అట్లా అనమాట.
బొబ్బట్లు, నువ్వుల బొబ్బట్లు.
మిగతా ఐటమ్స్ కూడా చాలా పెయిని అని ఉంటుంది మా దగ్గర, అవి కూడా బాగా పోతాయి మాకు.
Sweets, hots, pickles, అన్నీ స్నాక్స్ కానించి అన్నీ ఉన్నాయి.
sweets, hots, pickles అన్నీ ఉంటాయి. స్నాక్స్ కానించి ఉంటాయి అన్నీ.
అండ్ మీకు ఆర్డర్స్ ఎక్కడెక్కడ ఏ ఏ ఏరియాస్ నుంచి ఎక్కువ వస్తుంటాయి? అండ్ మీరు ఆర్డర్స్ క్యాటరింగ్స్ వాళ్ళకి కూడా ఆ, చేస్తుంటాము, పెళ్ళిళ్ళకి కూడా వెళ్తారు,
పెళ్ళిళ్ళకు కూడా ఇస్తాము. ప్రతి ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు, శ్రీమంతాలు అన్నిటికీ ఫంక్షన్లకి ఇస్తాము.
ఫంక్షన్లకి ప్రొవైడ్.
మా దగ్గరికి ఎక్కువ అపోలో హాస్పిటల్స్ వాళ్ళు బాగా వస్తుంటారు.
Wow, nice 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 madam.
అది వాళ్ళు మొత్తం అట్లా అమ్మా.
ఎన్ని రోజుల ముందు చెప్పాలి మేడం మీకు ఒకవేళ కావాలి అనుకుంటే?
అంటే తక్కువ క్వాంటిటీ అయితే టూ త్రీ డేస్లో ఇచ్చేస్తుంటాము. ఎక్కువ అన్నప్పుడు ఒక వన్ వీక్ బిఫోర్, ఎందుకంటే మాకు టైం చూసుకోవాలి కదా.
అవునవును,
ఎక్కువ పెళ్ళిళ్ళు ఉండే అనుకోరు, మేము టైం సెట్ చేసుకోవాలి కదా, ఏ రోజు ఏది తెస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో టైం సెట్ చేసుకుంటాం అట్లా.
సెట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకవేళ ఆ, ఎవరైనా కస్టమర్స్ మేము పిండి తెచ్చిస్తాము చేసిస్తారా అంటే చేసిస్తారా?
లేదమ్మా, అట్లాంటిది లేదు.
మీరే మీరే అంతా.
అండ్ మాదే అన్ని ఐటమ్స్ మావే ఉంటాయి. ఆయిల్స్ కూడా మేము సెకండ్ టైం యూజ్ చేయం.
అవునంట, అవును.
ఈ రోజు చేసినామంటే అది తీసేస్తారు, తీసేస్తాం, మళ్ళీ సెకండ్ టైం యూజ్ చేయం అది.
ఓకే. ఆహా. అదే చెప్పారు, సెకండ్ టైం కూడా యూజ్ చేయము అనేసి.
చెయ్యము చెయ్యము అన్నీ మీరు చూసుకున్నా ఉంటాయి, అన్ని టిన్స్ కనపడతానే ఉంటాయి.
అవును. అవునవును.
సెకండ్ టైం యూజ్ చేయము.
సో సో ఈరోజు ఎన్ని కేజెస్ చేస్తున్నారు ఇక్కడ?
ఈ ఈరోజు హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ కేజెస్ అవుతాయి. టూ హండ్రెడ్ ఒకసారి అంటే ఐటమ్ని బట్టి ఒకసారి టూ హండ్రెడ్ పోతే టూ ఫిఫ్టీకి కూడా వెళ్తుంటుంది, చెప్పలేము అది.
ఎక్కువ చెప్పలేము.
కంపల్సరీ డైలీ అయితే మాకు హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ కేజెస్ రావాలి.
ఎక్కువనే.
ఇప్పుడు ఇది ఈ టైంలో టూ హండ్రెడ్ దాటుతుంది, పండుగ సీజన్ కాబట్టి టూ హండ్రెడ్.
ఇప్పుడు ఇది పండగ సీజన్ కాబట్టి.
ఇప్పుడు మిక్సర్ లాంటివి చేస్తే ఒకటి రోజు ఫిఫ్టీ కేజెస్ చేస్తారు.
అవును. అవును.
ఇప్పుడు సకినాలు చేసిండ్రు ఈరోజు ఒక ఫిఫ్టీ కేజెస్ చేసిండ్రు.
హ్మ్.
అట్లనే ఒక్కొక్క item every item fifty thirty అట్లా చేస్తూనే ఉంటుంటారు.
జా జాగిరి ఈ ఈ four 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 five items ఉన్నాయి. ఇది సకినాలు, ఇవేమున్నాయి పేర్లు చెప్పండి, జంతికలు, ప్లస్ ఇవి ఏమంటారు మన గారెలు. దాదాపు ఫస్ట్ టైం వచ్చా, దాదాపు నాకు నచ్చిన ఐటమ్స్ అన్నీ తీసుకున్నాను. ఇంట్లో అందరు తినే ఐటమ్సే ఉన్నాయి, అన్నీ తీసుకున్నానండి.
అంటే సంక్రాంతి కోసమనా? లేదంటే ఇంట్లో ఇంటి కోసం స్నాక్స్ వస్తుంటారా ఇక్కడికి?
ఇంట్లో ఇంటి కొరకే, స్నాక్స్ కొరకే డైలీ ఈవినింగ్ వాడుతుంటాము రొట్టె. మామూలుగా అయితే వేరే వాళ్ళతో తెప్పిస్తాను, ఫస్ట్ టైం నేనే ప్రజెంట్ వచ్చి తీసుకుంటున్నాను.
ఎట్లా తెలిసింది సార్ ఈ అడ్రస్?
ఇది మామూలుగా మా ఇంట్లో తెలిసిన వాళ్ళు, రిలేటివ్స్ వాళ్ళ ఇంటికి వెళ్తే తింటుంటాం కదా, వాళ్ళు చెప్తుంటారు అనమాట. సో చెప్పిన తర్వాత స్టార్ట్ అయ్యి తీసుకున్నాం. బట్ ప్రజెంట్గా ఫస్ట్ టైం నేను నేను సొంతంగా నేనే రావడం ఫస్ట్ టైం. వేరే వాళ్ళు తెప్పించుకునేవాళ్ళు.
టేస్ట్ టేస్ట్ ఎట్లా ఉంటుంది?
టేస్ట్ బాగానే ఉంటుందండి, ప్యూర్ ఉంటుంది, టేస్ట్ బాగానే ఉంటుంది, క్వాలిటీ పరంగా బాగానే ఉంటుంది.
ఏది?
స్నాక్స్లో అయితే ఎక్కువ ఇవే నేను తినేది. స్వీట్స్ అంటే బెల్లంతో అది రేకులు అంటారు, ఏమంటారు దాన్ని, బెల్లంతో చేస్తారు కదా అది. స్వీట్స్ అయితే ఎందరు తింటారండి మా ఇంట్లో, పర్టికులర్గా ఇక్కడైతే ముందు నుంచే తింటారు. కాకపోతే తెచ్చుకోవడానికి వచ్చాము.
గండిపేటకి వెళ్ళి వచ్చాము.
హ్మ్.
ఫస్ట్ టైం వచ్చినాము. ఇంతకుముందుకు మా మేడం వచ్చినుండే.
హ్మ్.
ఇప్పుడు సంక్రాంతి సంక్రాంతికి వస్తారు.
హ్మ్.
ఇంకా ఇక్కడ Ariselu అవి అన్నీ తీసుకొని వచ్చినాము అప్పులు.
ఓకే. ఇప్పుడు ఏమేమి తీసుకుంటున్నారు? ఆల్రెడీ హ్మ్.
మేడం ఆర్డర్ ఇచ్చింది, తీసుకొని సకినాలు అన్నీ తీసుకొని వెళ్ళొచ్చాము.
హ్మ్. ఎన్ని కేజెస్ ఇచ్చారు ఆర్డర్?
మొత్తము ఉంటే టెన్ కేజీ
టెన్ కేజెస్ ఇచ్చారు.
ఇచ్చారు.
ఎప్పుడు ఇచ్చారు? అంటే ర- మీకు కావాలి అనుకున్న ముందు రోజు ఏ- ఏ- ఎన్ని రోజులు?
ఏం లేదు, ఈరోజే ఇచ్చారు.
ఈరోజే ఇచ్చారా?
టూ అవర్స్
ఎన్ని ఎన్ని రకాల ఐటమ్స్?
ఉంటాయి, ఐదారు రకాలు ఉంటాయి.
ఐదారు రకాలు ఉంటాయి. ఓకేనా? మీకు ఏది ఇష్టం స్నాక్స్లో?
స్నాక్స్ అరిసె ఇష్టం.
అరిసె ఇష్టమా? సంక్రాంతి స్పెషల్గా ఇక్కడ
సంక్రాంతి డైలీ సంక్రాంతి సంక్రాంతికి వచ్చేస్తాం ఇక్కడ.
వచ్చేస్తారు, ఎవ్రీ ఇయర్ వస్తారు.
ఎవరి ఇయర్ వస్తాం.
రెగ్యులర్గా వస్తుంటారా ఇక్కడికి? మీకు స్నాక్స్లో ఏది ఎక్కువ ఇష్టం?
అన్నీ బాగానే ఉంటాయి.
అన్నీ బాగానే ఉంటాయి.
బాగుంటాయి. టేస్ట్‌గా ఉంటే బాగుంటాయి అన్నీ.
ఓకే. ఎట్లా తెలిసింది సార్ ఇక్కడ అడ్రస్?
చాలా రోజుల నుంచి, ఓ ట్వంటీ ఇయర్స్ నుంచి వస్తున్నాము.
ఇక్కడే తీసుకుంటున్నారు.
హ్మ్.
ఇప్పుడు సంక్రాంతి స్పెషల్గా ఏమేమి ఆర్డర్ ఇచ్చారు?
సకినాలు, Ariselu, సకినాలు బాగుంటాయి టేస్ట్.
ఎన్ని కేజెస్ వరకు ఇచ్చారు?
ఒక ఫైవ్ కేజీస్, ఫోర్ కేజీస్ అట్లా.
ఎప్పుడు ఇచ్చారు సార్?
మొన్న ఇచ్చాము.
మొన్న ఇచ్చారు. ఇప్పుడు రెడీ అయ్యాను వాళ్ళు కాల్ చేశారు, వచ్చేసారు.
అవును. అవును.
సో ఇంకేం ఇంకేమన్నా తీసుకుంటున్నారా ఇక్కడ
కారా అంటే బాగుంటుంది. అన్నీ బాగుంటాయి. హ్మ్.
రెగ్యులర్ స్నాక్స్ లాగా?
బాగుంటాయి అన్నీ.